హాయ్ ఫ్రెండ్స్, మా మనీ పంచతంత్ర కథలతో మీరు ఎడ్యుకేట్ అవుతున్నట్టు, మీలో చేంజ్ వస్తున్నట్టు మీరు పెడుతున్న కామెంట్లకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం ఒక డిఫరెంట్ స్టోరీ ముల్లా నస్రుద్దీన్ కథ చెప్తున్నాం. అంటే యాక్చువల్గా పూర్వకాలం నాలెడ్జ్ అంతా కథల రూపంలో ఇచ్చేవారు. అలా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి. అరబియన్ కంట్రీస్లో ముల్లా నస్రుద్దీన్, నార్త్ సైడ్ వెళ్తే అక్బర్ బీర్బల్, మన ఇంటికి వచ్చేటప్పటికి తెనాలి రామకృష్ణ అంటే శ్రీకృష్ణదేవరాయలు, ఇలా ఒక కపుల్ క్రియేట్ చేసేవారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ముల్లా నస్రుద్దీన్ గురించి మనం మాట్లాడాం. ఓ రోజు మిట్ట మధ్యాహ్నం ముల్లా నస్రుద్దీన్ నిద్రపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. పిల్లలు వీధిలో అల్లరి చేస్తూ ఉంటారు. కొంతకాలానికి అల్లరి చేస్తూ ఉంటాడు. అల్లరి చేస్తూ ఉంటే నిద్ర పడితే డిస్టర్బ్ అయ్యి బయటకు వచ్చి చూస్తే పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు. సరే, వీళ్ళు అక్కడి నుంచి పంపడానికి ఏం చేయాలని ఆలోచిస్తే మార్కెట్లో రూపాయలు పంచుతున్నారు, వెళ్ళి తెచ్చుకోండి అని చెప్తారు. పిల్లలు సందు చివరి దాకా వెళ్ళే వరకు వాళ్ళు చూస్తారు. చూసిన తర్వాత ముల్లా నస్రుద్దీన్ కూడా చెప్పులు వేసుకుని మార్కెట్ బయలుదేరు. వైఫ్ అడుగుతుంది, వాళ్ళకి అబద్ధం చెప్పావు కదా, నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని. ముల్లా నస్రుద్దీన్ ఏమంటాడంటే, ఏమో నా మాట మెటీరియలైజ్ అయ్యి నా మాట నెరవేరి మార్కెట్లో ఎవరన్నా రూపాయలు పంచుతున్నారేమో నేను కూడా వెళ్ళి చూసొస్తాను అని. దీని అర్థం ఏంటి అంటే, ఒక అబద్ధం 10 సార్లు చెప్పేసరికి మన తెలియకుండా మన సబ్ కాన్షియస్ మైండ్ కూడా ఆ అబద్ధాన్ని నమ్ముతుంది. చాలా సందర్భాల్లో మన తెలియకుండా నేను ఆ గొప్ప ఈ గొప్ప అని చెప్పుకునే బతికే వాళ్ళందరూ కూడా ఆ గొప్పలో బతుకులో బతికి వాస్తవాన్ని మర్చిపోతారు. ఇతరులు చెప్పే 10 సార్లు అబద్ధం చెప్తే నీ సబ్ కాన్షియస్ మైండ్ నీ తెలియకుండానే అది నిన్ను నిజం కింద భ్రమింపజేసి నువ్వు సమస్యల్లో పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే మన సంస్కృతిలో ఎక్కడ అబద్ధం చెప్పొద్దనే ఉంది ఎట్టి పరిస్థితుల్లో. సో ఇలా మనకు తెలియకుండానే మనం ఇతరులకు చెప్పే అబద్ధాలు అవి మన మీదే ప్రభావితాన్ని చూపిస్తాయి. సో దీని కంటిన్యూషన్ చాలా కథలు ఉంటాయి. ఆ కథలన్నీ మరింతగా చూసుకుందాం. సో ఫ్రెండ్స్, కాబట్టి ఎప్పుడూ ఎక్కడా ఎవరికి అనవసరంగా అబద్ధాలు మాత్రం చెప్పు. Thank you very much.